Virendra Sehwag తన బ్యాటింగ్ స్టైల్ ఫార్మాట్ తో సంబంధం లేకుండా బాదుడే పనిగా పెట్టుకుని ఓపెనర్ గా వీరబాదుడు బాదుతుంటాడు. ఇప్పుడు అతని తనయుడు ఆర్యవీర్ కూడా తండ్రి బాటలోనే నడుస్తున్నాడు. తాజాగా నిన్న గురువారం కూచ్ బెహర్ టోర్నీలో భాగంగా మేఘాలయతో మ్యాచ్ లో ఢిల్లీ తరపున డబుల్ సెంచరీ బాదాడు. కూచ్ బెహర్ టోర్నీ అంటే జాతీయ స్థాయిలో అండర్-19 క్రికెటర్లు ఆడే 4 రోజుల క్రికెట్ టోర్నమెంట్ ప్రతి ఏటా జరుగుతుంది. తాజాగా నిన్న గురువారం మేఘాలయలోని షిల్లాంగ్ లో ఆ జట్టుతో తలపడిన ఢిల్లీ తరపున సెహ్వాగ్ తనయుడు ఆర్యవీర్ బరిలోకి దిగాడు. బుధవారం ఈ మ్యాచ్ ప్రారంభం కాగా తొలి ఇన్నింగ్స్ లో మేఘాలయ 260 రన్స్ కి ఆలౌట్ అయింది. ఆ తర్వాత ఢిల్లీ ఇన్నింగ్స్ ప్రారంభించగా ఆర్యవీర్ ఓపెనర్ గా వచ్చాడు. ఆర్నవ్ తో కలిసి ఆర్యవీర్ తొలి వికెట్ కు 180 పరుగులు జోడించాడు. ఆర్నవ్ సెంచరీ చేసి అవుట్ కాగా ఆర్యవీర్ మాత్రం డబుల్ సెంచరీ బాదాడు. రెండో రోజు 229 బంతుల్లో 200 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఇందులో 34 బౌండరీలు, 2 సిక్స్లు ఉన్నాయి. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఢిల్లీ జట్టు 2 వికెట్లకు 468 రన్ చేసింది. ఇక తన కొడుకు ఆర్యవీర్ గురించి తొలిసారి 2019లో సెహ్వాగ్ మాట్లాడాడు. తన కొడుకు ఆర్యవీర్ మరో సెహ్వాగ్ కావాలన్న కోరిక తనకు లేదని చెప్పాడు. వాళ్ళ కెరియర్లు వాళ్లే ఎంచుకునే స్వేచ్ఛ ఉంది. వాటిని సాధించడానికి నేను సహాయం చేస్తాను. అలాగే తన కొడుకు ఐపీఎల్లోకి అడుగుపెట్టే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిపాడు.